పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా B. Krishna Rao బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేరాల నిర్మూలన, శాంతి భద్రతల పరిరక్షణ మరియు ప్రజలకు వేగంగా న్యాయం అందించే దిశగా ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. అదేవిధంగా పోలీస్ శాఖలో క్రమశిక్షణ, జవాబుదారీతనం, పారదర్శకత, ప్రజా సమస్యలపై మరింత దృష్టి సారించి పోలీస్ శాఖ పట్ల ప్రజలకు సానుకూల వాతావరణాన్ని కల్పించేలా కృషి చేస్తామని స్పష్టం చేశారు. సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేర నియంత్రణకు కృషి చేసేందుకు తగిన చర్య తీసుకుంటామని తెలిపారు.
నమస్కారం. నేను B Krishna Rao I P S, two thousand fourteen batch. ఈరోజు ఎస్పీ పల్నాడు ఆ, గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ, ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.